Hello friends, welcome to CVK Railways. Hyderabad Bengaluru Arsikere మధ్య ప్రత్యేక రైలు అయితే దక్షిణ మధ్య రైల్వే నడుపుతుంది. ఈ వీడియోలో వచ్చేసి ఆ ట్రైన్స్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే ట్రైన్ నెంబర్ 07079 సికింద్రాబాద్ అర్సికెరె స్పెషల్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ మనకి ప్రతి ఆదివారం సికింద్రాబాద్లో సాయంత్రం 6:05 అయితే బయలుదేరుతుంది. అర్సికెరెకు వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం 12:45 చేరుకుంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జూలై 13వ తేదీ నుంచి ఆగస్టు 31వ తేదీ వరకు ప్రతి ఆదివారం అయితే ఉంటుంది. రిటర్న్లో ట్రైన్ నెంబర్ 07080 అర్సికెరె సికింద్రాబాద్ స్పెషల్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ ప్రతి సోమవారం అర్సికెరెలో మధ్యాహ్నం 2 గంటలకైతే బయలుదేరుతుంది. సికింద్రాబాద్కు వచ్చేసి మరుసటి రోజు ఉదయం 7:45 అయితే చేరుకుంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జూలై 14వ తేదీ నుంచి సెప్టెంబర్ 1వ తేదీ వరకు ప్రతి సోమవారం అయితే ఉంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ వచ్చేసి మనకి బేగంపేట, లింగంపల్లి, వికారాబాద్, తాండూరు, యాదగిరి, కృష్ణా, రాయచూర్, మంత్రాలయం రోడ్, గుంతకల్, గుత్తి, అనంతపూర్, ధర్మవరం, హిందూపూర్, యలహంక మరియు తుమ్కూరు రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ కోచ్ కాంబినేషన్లో సెకండ్ ఏసీ, థర్డ్ ఏసీ, స్లీపర్ మరియు జనరల్ కోచ్లు అయితే ఉంటాయి. అలాగే మరొక ట్రైన్ నెంబర్ 07069 హైదరాబాద్ అర్సికెరె స్పెషల్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ వచ్చేసి మనకి హైదరాబాద్లో ప్రతి మంగళవారము రాత్రి 7:20 అయితే ఉంటుంది. అర్సికెరెకు వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం 12:45 చేరుకుంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జూలై 8వ తేదీ నుంచి అనగా నేటి నుంచి ప్రతి ఆగస్టు 26వ తేదీ వరకు ప్రతి మంగళవారం అయితే ఉంటుంది. అలాగే రిటర్న్లో ట్రైన్ నెంబర్ 07070 అర్సికెరె హైదరాబాద్ స్పెషల్ ఎక్స్ప్రెస్. ఈ ట్రైన్ మనకి ప్రతి బుధవారం అర్సికెరెలో మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరుతుంది. హైదరాబాద్కి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 7:50 చేరుకుంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి జూలై 9వ తేదీ నుంచి ఆగస్టు 27వ తేదీ వరకు ప్రతి బుధవారం అయితే ఉంటుంది. అలాగే మరొక one way special train Kacheguda Tirupati మధ్య అయితే నడుపుతున్నారు. ట్రైన్ నెంబర్ 07676. ఈ ట్రైన్ వచ్చేసి జూలై 8 అనగా ఈ రోజే ఉంటుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఈరోజు రాత్రి కాచిగూడలో 11:30 బయలుదేరుతుంది. తిరుపతికి వచ్చేసి మరుసటి రోజు మధ్యాహ్నం 12:30 చేరుకుంటుంది. ఈ ట్రైన్ ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే ఈ ట్రైన్ మనకి జడ్చర్ల, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, గుత్తి, తాడిపత్రి, ఎర్రగుంట్ల, కడప, రాజంపేట మరియు రేణిగుంట రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. ఈ ట్రైన్ వచ్చేసి మనకి అన్ని థర్డ్ ఏసీ కోచెస్ అయితే ఉంటాయన్నమాట. ఇది నాకు తెలిసి స్పెషల్ రేక్ అయి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ హైదరాబాద్ బెంగళూరు నుంచి అర్సికెరె మధ్య నడుపుతున్న ప్రత్యేక రైళ్లు. ఈ ట్రైన్స్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.